అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ, ఇది ఒక అతిపెద్ద బిగ్ అప్డేట్ అయితే వస్తోంది. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో రూపుదిద్దుకుపోయే క్వాంటమ్ వ్యాలీపై ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రణాళికలు అయితే రూపొందిస్తుంది. రాష్ట్రానికి ఈ క్వాంటమ్ రంగం ద్వారా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తీసుకురావాలనే ఉద్దేశంతో కలెక్టర్లతో నిర్వహించిన సదస్సులో రెండో రెండో రోజు పలు కీలకమైన విషయాలను వివరిస్తూ రోడ్ మ్యాప్ను అయితే వెల్లడించారు. క్వాంటమ్ వ్యాలీ ప్రాజెక్టు కోసం సిఆర్డీఏ యాభై ఎకరాల భూమి కేటాయించింది. అందులో నిర్మించే భవన నమూనాలు కూడా సిద్ధమయ్యాయి. రాబోయే త్వరలో నిర్మాణ పనులు ప్రారంభం కాబోతున్నాయి. భవిష్యత్తులో ఈ ప్రాంగణంలోని ఎనభై నుంచి తొంభై వేల ఉద్యోగ అవకాశాలు కూడా లభించబోతున్నాయి. అందుకు తగ్గ ప్రణాళికలను కూడా అధికారులు పరిశీలిస్తున్నారు. దీర్ఘకాలంలో ఇది మూడు లక్షల క్యూబిట్ల సామర్థ్యంతో సూపర్ క్వాంటమ్ కంప్యూటర్లకు కేంద్రంగా మారబోతోంది అనేది కలెక్టర్ల సదస్సులో అయితే స్పష్టం చేశారు. అయితే ఇప్పుడు తాజాగా భారీ పెట్టుబడుల లక్ష్యంగా ముందుకెళ్ళిపోతున్నారు. వెయ్యి కోట్ల పెట్టుబడులతో కనీసం వంద స్టార్టప్ సంస్థలు ఈ క్వాంటమ్ వ్యాలీలో కార్యకలాపాలు ప్రారంభించబోతున్నాయట. జనవరి రెండు వేల ఇరవై ఆరు నాటికి ఐబిఎం సంస్థ రెండు క్వాంటమ్ కంప్యూటర్లను ఏర్పాటు చేస్తోంది. రెండు వేల ఇరవై ఏడు నాటికి మూడు కంప్యూటర్లు ఇక్కడే సిద్ధమవుతాయి. అంతేకాదు రెండు వేల ముప్పై నాటికి ఏటా ఐదు వేల కోట్ల రూపాయల విలువైన హార్డ్వేర్ ఎగుమతులు క్వాంటమ్ వ్యాలీ నుంచే సాగాలి అనేది ప్రభుత్వం కూడా లక్ష్యంగా పెట్టుకుంది. నిజంగా ఇది అతిపెద్ద టార్గెట్ అని చెప్పాలి. ఎందుకంటే టీసీఎస్, టా టాటా కన్సల్టెన్సీ సర్వీసు, అలాగే ఎల్ఎన్టీ, లార్సన్ అండ్ టూబ్రో, ఇలాంటి జాతీయ సంస్థలతో ఇప్పటికే ఒప్పందాలు కూడా కుదుర్చుకుందట. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే ప్రభుత్వ ప్రణాళికలో ఒక ప్రధాన అంశం నైపుణ్యాభివృద్ధి. ప్రతి ఏటా ఐదు వేల మందికి క్వాంటమ్ కంప్యూటింగ్ ప్రత్యేక శిక్షణ అయితే ఇవ్వబోతోంది. దీని ద్వారా విద్యార్థులు, పరిశోధకులు, స్టార్టప్లకు అవకాశాలు లభిస్తాయి. వైద్య రంగం, బీమా, finance, artificial intelligence, material science, energy, పర్యావరణం వంటి పద్నాలుగు కీలక రంగాల్లో క్వాంటమ్ అల్గారిథంలను వినియోగించి విప్లవాత్మక మార్పులు తేవడం సాధ్యమయ్యే పనే అనేది కూడా అధికారులు బలంగా నమ్ముతున్నారు. ఏది ఏమైనా ప్రజల్లో, ముఖ్యంగా విద్యార్థుల్లో క్వాంటమ్ కంప్యూటింగ్ ప్రాముఖ్యతపై అవగాహన కల్పించాల్సిన బాధ్యతలను కూడా కలెక్టర్లకు అప్పగించారు తాజాగా. ఈ నేపథ్యంలోనే ఇది ఒక కీలకమైన బిగ్ అప్డేట్. ఏదేమైనా రెండు వేల ఇరవై ఆరు నాటికి ఒక రూపురేఖలు అయితే వచ్చేస్తాయి రాజధానికి ఈ క్వాంటమ్ వ్యాలీతో అనేది కూడా మరికొంతమంది చెప్తున్నమాట.